హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది చెప్పబోయేది ఏమిటి అంటే అంటే మీకు బాగా తెలుసు, మీరు చాలా జాగాకి వెళ్ళి చూసే ఉంటారు. కాకపోతే ఏంటంటే ఒక్కసారి మీకోసం చెప్పాలనిపించింది. ఈ రోజుల్లో ఏంటంటే డబ్బు ఉంటేనే బంధువులైనా, బంధాలైనా, ప్రేమలైనా, అభిమానాలైనా, మమతానురాగాలైనా ఏవైనా సరే డబ్బును బట్టే ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడికన్నా మనం ఫంక్షన్కి పిలిచారు, ఫంక్షన్కి వెళ్తాం అనుకోండి, అక్కడ మనం వచ్చామా రాందా అది పక్కన పెడితే మన మన ఎంత మన దగ్గర డబ్బు ఉంది, మనం ఎంత రీచ్గా ఉన్నామో అనేసి చూసి, అలా రీచ్గా ఉన్న వాళ్ళది డబ్బున్న వాళ్ళని చూసి హాయ్ రండి, చాలా బాగున్నారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీరు ఎప్పుడు వస్తారని చూస్తున్నాను, మా కూర్చోండి కూర్చోండి, పర్వాలేదు కూర్చోండి అని కూర్చున్న వాడిని కూడా లేపి వాళ్ళని కూర్చోబెడతారు. అదే మన దగ్గర ఏమీ లేదనుకోండి, పిలిచారు కదా అని వెళ్ళామనుకోండి, అక్కడ ఖాళీగా ఉన్నా సరే కూర్చోండి అని మాత్రం అనరు, వచ్చారా అని పలకరించరు. అసలు మనం వెళ్ళామా లేదా అని కళ్ళతో చూసినా కూడా మనని పలకరించరు. అంత చాలా బాధగా ఉంటుంది కదా అలా. అంత ఇదిగా హీనంగా ఎలా చూస్తారు అంటేనే ఈ రోజుల్లో డబ్బు ప్రధానంగా డబ్బు ఉండాలి. వాడు ఎలా అయినా సంపాదించాడు, ఎలా సంపాదించాడు ఏమిటనేది ఏది అక్కర్లా, వాడి దగ్గర ఉందా లేదా, వాడు ఉన్నవాడా కాదా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏదైనా సరే. ఫంక్షన్కి వెళ్ళినా అదే తీరు, ఎవరైనా చనిపోయినా వెళ్ళినా అదే తీరు, ఇంకా ఎక్కడికి వెళ్ళినా అదే తీరు. ఆఖరికి గుడికి వెళ్తామనుకోండి, చేతిలో మన చేతిలో ఒక పది రూపాయల నోటు ఉంది అంటేనే చడగోపురం పెడతారు పూజారి, లేకపోతే పెట్టడు ఆయన. అక్కడ దాకా ఎందుకు ప్రసాదాలు పెడుతూ ఉంటారు. అక్కడ మనం వెళ్ళి చేతిలో చాలా ఇదిగా రిచ్గా వెళ్ళి అంటే రండి మేడం రండి ప్రసాదం తీసుకెళ్ళండి అంటారు. అదే మనం మామూలుగా వెళ్ళామనుకోండి, అయిపోయింది మేడం ప్రసాదం అంటారు. అసలు ఈ సమాజం ఎడిపోతుంది అంటే డబ్బు లేకపోతే వాళ్ళు మనుషులు కారా? కేవలం డబ్బుకే విలువిస్తారా? డబ్బు అన్నిటికీ తెల్లారులేస్తే మనకి ఉపయోగమే. డబ్బు ఉండాలి, లేదని కాదు నేను అనేది. డబ్బుతో కొనలేనివి కూడా కొన్ని ఉంటాయి కదండి, అది కూడా మనం చూసుకోవాలి కదా. కేవలం డబ్బును బట్టే మనిషిని పలకరించి, డబ్బును బట్టే మనిషిని రమ్మని చెప్పి, డబ్బును బట్టే మనిషిని గౌరవంగా చూసి చాలా తప్పు కదండి. అది అనుభవించేవాడికి చాలా బాధగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు కూడా ఇది ఇలాంటిది ఎదురయ్యే ఉంటుందని అనుకుంటున్నాను నేను. జరిగేదే ఇది. ఎవరైనా డబ్బును బట్టే ఈ రోజుల్లో బంధాలు కానీ, బంధాలు బంధుత్వం కానీ, అనుబంధాలు కానీ, ప్రేమలు కానీ ఏవైనా డబ్బును బట్టే. అదే డబ్బు లేనప్పుడు అసలు ఆవాహన విసర్జన, వచ్చారా పోయారా వెళ్ళారా ఉన్నారా అసలు ఉనికి కూడా ఉండదు.
అసలు పలకరించరు, మాట్లాడరు, కష్ట సుఖాలు అసలు ఏది ఉండదు అక్కడ. ఏదైనా డబ్బు, డబ్బు, డబ్బుని బట్టే. పూర్వకాలం అలా ఉండేది కాదు. మా అమ్మమ్మ గారి ఊరిలో అలా ఉండేది కాదు. ఎంతమంది మనకి మనుషులు వచ్చారా, ఎంత ఏదైనా ఫంక్షన్ అయితే చాలు, అబ్బా మా ఇంటికి రెండు వేల మంది వచ్చారు, అబ్బా మా ఇంటికి రెండు వందల మంది వచ్చారు, ఆప్యాయతగా అనురాగంగా పలకరించేవారు. రండి కూర్చోండి, ఏం తింటారు మీరు, ఏం తాగుతారు మీరు, చాలా బాగున్నారా, మీ పిల్లలు బాగున్నారా, ఇలా చాలా ఆప్యాయంగా అడిగేవారు. ఇప్పుడు అది కాదు, కేవలం డబ్బు, డబ్బు మనిషిలోనే, డబ్బుని బట్టే మనిషి, మనిషిని బట్టి కాదు. ఆఖరికి దేవుడికి కూడా డబ్బున్న రీచ్గా ఉన్న డబ్బు డబ్బు ఏదో సామెత ఉందిలేండి, నేను పచ్చిగా ఉంటుంది ఆ సామెత చెప్పకూడదు. డబ్బు దాంట్లోనే దేవుడు కూడా ఉన్నాడు, ఆయనే. అది కూడా కరెక్ట్. ఒక్కొక్క మా చిన్నతనాలప్పుడు మేము గుళ్ళోకి వెళ్తే అసలు చాలా బాగుండేది. అసలు అసలు అప్పుడు డబ్బులు కావాలి అసలు ఏమి ఉండేది కాదు, అసలు చాలా ఇదిగా ఉండేది. వెళ్ళంగానే పూజారులు పలకరించేవారు, ఏమ్మా వచ్చావా అమ్మ, ప్రదక్షిణాలు చేయనేవారు, ఇదిగో అమ్మ ప్రసాదం తీసుకెళ్ళనేవారు. ఏదైనా పండుగలు వచ్చినా నవరాత్రులు వచ్చినా ఏ వచ్చినా సరే పని వాళ్ళ పిలిచి మరి పాటలు పాడించుకునేవారు. ఇలా ఉండేది. ఇప్పుడు అది కాదు కదా అస్సలు. నీ దగ్గర ఎంత ఉంది బ్యాంక్ బ్యాలెన్స్, నీకు ఇల్లుందా, పొలం ఉందా, స్థలం ఉందా, అవన్నీ ఉంటేనే మనం మాతో మాట్లాడు, లేదంటే మాట్లాడు. సమాజంలో కూడా గౌరవం ఉండదు డబ్బు లేకపోతే. ఇది నిజమే కదా ఫ్రెండ్? నేను చెప్పింది నిజం అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను అనుభవించా కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్ ఇదంతాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.